హాయ్ హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ముందుగా అందరికీ ఓ చిన్న రిక్వెస్ట్ అండి, ఇప్పుడే ఎవరైనా ఛానల్ చూస్తుంటే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే నేను ఇంట్లో ఉన్న వాటితోనే కొబ్బరి డ్రై ఫ్రూట్ లడ్డు ఎలా చేయాలి అనేది ఈ వీడియో. అంటే ఇప్పుడు నేను ఎలా చేసినో మీకు చూపిస్తా. నేనైతే ఎప్పుడు ఇంట్లో కొబ్బరి లడ్డూనే చేస్తా, ఎందుకంటే నాకు అది ఈజీగా ఉంటది, మా వాళ్ళు కూడా బాగా ఇష్టంగా తింటారు. ఎందుకంటే దాంట్లో వేసే బెల్లము, పచ్చి కొబ్బరి, నెయ్యి అన్ని పిల్లలకు మంచిదే కదా, అందుకనే నేను ఎక్కువ అదే చేస్తా. ఈసారి కొంచెం వెరైటీగా చేసిన, ఇంట్లో ఉన్న వాటిని కొంచెం యాడ్ చేసి వాటిని కొబ్బరి డ్రై ఫ్రూట్ లడ్డు చేసేసిన. కొబ్బరి లడ్డు లాగే ఇది కూడా ఈజీ ప్రాసెస్. ఇంక లేట్ ఎందుకు, చూసేద్దాం, వచ్చేయండి. కొబ్బరి నేను లడ్డు కోసం అని ఏం తేలేదు, శనివారం రోజు ఇంట్లో కొట్టిన కొబ్బరికాయ ఇది. కొబ్బరి చిప్పల్ని శుభ్రంగా తురుము పట్టుకోవాలి. ఆ తర్వాత మన స్వీట్కి సరిపడా బెల్లం కూడా తురుము పట్టుకోవాలి. ఈ లడ్డు కోసం అని నేనేం తీసుకున్నా చూసిండ్రా, తురుము పట్టుకున్న బెల్లము, తురుము పట్టుకున్న రెండు కొబ్బరి చిప్పలు, ఇంకా కొన్ని ఖర్జూరాలు, కొన్ని జీడిపప్పు, కొన్ని గుమ్మడి గింజలు, అదే అదేనండి పంప్కిన్ సీడ్స్ తీసుకున్నా. తర్వాత పొయ్యి మీద ఒక బాండీలు పెట్టుకొని అందులో కొంచెం నెయ్యి వేసుకొని ఈ జీడిపప్పులు, పంప్కిన్ సీడ్స్ రెండు ఒక మంచి రంగు వచ్చేదాకా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే బాండీల్లో తురుము పట్టుకున్న కొబ్బరిని కూడా వేసి కొంచెం వేగినాక బెల్లం కూడా వేసుకోవాలి. నేనైతే కొబ్బరి లడ్డుకి ఇన్నిసార్లు ఏం వేయను, కొబ్బరి బెల్లం రెండు ఒకేసారి వేసి వేయించుతా. దాంట్లో వేసిన బెల్లం పాకంకి వచ్చేసరికి కొబ్బరి కూడా ఆ పాకంతోనే వేగిపోద్ది, ఇంకొకేసారి తీసి లడ్డు చుట్టేసుకోవచ్చు. ఇప్పుడు ఇది ఇంకేగేదానికి కొంచెం టైం ఎక్కువే పడుతుంది. మీడియం మంట మీద పెట్టి వేయించుకోవాలన్నమాట. హై మంట పెట్టేసినామంటే ఇంకొంచెం మాడిపోద్ది. వాడు మాత్రం నేను పొయ్యి మీద నుంచి దించేదాకా నా చుట్టూ తిరుగుతూనే ఉంటాడు. ప్రతిసారి వచ్చి అయిపోయిందామా ఇంకెంతసేపు, అయిపోయిందామా ఇంకెంతసేపు, అదే వాడి మాటలు. ఇది ఏగేలోపు ఖర్జూరాన్ని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి, కానీ ఈ ఖర్జూరం చేత్తో ఊరకట్టు అంటేనే పిసిరైపోయింది. ఇది మెత్తగా అయినాక ఇది కూడా ఆ కొబ్బరిలో వేసేసి బాగా కలుపుకోవాలి. ఇంకా తర్వాత ముందెంచి పెట్టుకున్నాం కదా జీడిపప్పు, పంప్కిన్ సీడ్స్, ఇంకా అవి రెండు వేసేసి మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత ఇంకేముంది, పొయ్యి మీద నుంచి బాండీలు దించేసి అది కొంచెం చల్లారినాక మంచి రౌండ్గా లడ్డూలు చుట్టుకోవడమే. ఇక్కడ లడ్డు చూడండి గుండ్రాయిలాగా భలే వచ్చింది కదా. దీన్ని చూస్తుంటే చిన్నప్పుడు నేను ఎంతో ఇష్టంగా తినే బండగోళీలాగా ఉంది. ఇలాంటి వాటితోటి మీకు చిన్నప్పుడు మెమోరీస్ ఏమన్నా ఉంటే కామెంట్ చేయండి.
చూసింది కదా, ఫైనల్గా లడ్డు అయితే నా చేతిలోకి వచ్చేసింది. ఒకటి తిని ఎట్టుందో చెప్తా మీకు. టేస్ట్ అయితే నిజంగా అద్దరిపోయే టేస్ట్ వచ్చింది. నేను మామూలుగా కొబ్బరి లడ్డు చేసినప్పుడే నాకు చాలా బాగా నచ్చుద్ది. ఇంక ఇందులో ఇన్ని కలిపినా కదా చాలా బాగా వచ్చింది టేస్ట్. చిన్న పిల్లలకి ఇలాంటి లడ్డు రోజుకు ఒకటి ఇచ్చినామంటే వాళ్ళు ఎంతో ఆరోగ్యంగా ఉంటారు. చిన్న పిల్లలే కాదు, పెద్ద వాళ్ళైనా ఇంకా ప్రెగ్నెంట్ లేడీస్, రక్తహీనత ఉన్న వాళ్ళు ఇలా రోజుకొకటి తిన్నారంటే చాలు, చాలా హెల్తీగా ఉంటారు. ఈ వీడియో నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్, మాకు సపోర్ట్ చేయండి. ఉంటా, బాయ్.